Hi friends, welcome to my channel. ఈరోజు మన బ్లాగ్ వచ్చేసి నెల్లూరు స్పెషల్ చేపల పులుసు అండి. చేపల పులుసు నెల్లూరులో ఫేమస్ అండి. ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. ముందుగా చింతపండు నానబెట్టుకోండి. చింతపండు చేపల పులుసులోకి కొంచెం ఎక్కువే పట్టిద్ది, చూసి నానబెట్టుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత ముందుగా పెద్ద సైజు 4 టమాటాలు తీసుకొని పండువి ఇలా మిక్సీ జార్లో పేస్ట్ లాగా చేసుకోండి. చేసి పక్కన పెట్టుకున్న తర్వాత అదే జార్లో ఒక 2 ఆనియన్స్ పెద్దవి తీసుకొని అదే విధంగా కొంచెం కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసుకొని అది కూడా పక్కన పెట్టుకోండి. తర్వాత చేపలు శుభ్రం ఉప్పు వేసుకొని ఇలా శుభ్రంగా బొచ్చ చేప కడిగి పక్కన పెట్టుకున్నానండి. తర్వాత ఒక పెద్ద కడాయి తీసుకొని అందులో మనం శుభ్రంగా కడిగి పెట్టుకున్న చేపలు, అందులోనే ఉప్పు వీడియోలో తీసేటప్పుడు మిస్ అయిందండి క్లిప్పు. ఉప్పు, పసుపు, కారం కొంచెం ఎక్కువే పట్టిద్ది, మన కారానికి తగ్గంత కారం వేసుకున్న తర్వాత ఇది చేతులు పెట్టి కాకుండా ఇలా కింద మీద బాగా కలుపుకోండి. చేతులు పెడితే కారం ఉండిద్ది. ఇలా చక్కగా కలిపి పక్కన పెట్టుకోండి. అందులోనే మనం ముందుగా నానబెట్టుకున్న చింతపండు గుజ్జును వేసుకొని బాగా కలిపి పక్కన పెట్టుకోండి. ఇది చింతపండు గుజ్జు ముక్కలు మునిగేదాకా వేసుకొని పక్కన పెట్టుకోండి. ఇలా ముక్కలు మునిగిన తర్వాత పక్కన పెట్టేసుకోండి. తర్వాత పెద్ద సైజు ఇలా చేపల పులుసుకి ఇది పెద్ద కడాయి ఉంటే బాగుంటుందండి, ముక్కలు విరగకుండా. పెద్ద కడాయి తీసుకొని అందులో ఆయిలు, అందులో మెంతులు, జీలకర్ర, ఆవాలు వేసుకొని బాగా చిట్పట్లాడిన తర్వాత ఒక చిన్న సైజు ఆనియన్స్ ముక్కలు వేసుకొని పొడువుగా కట్ చేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. అవి బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో కరివేపాకు వేసుకొని అది కూడా చిట్పట్లాడిన తర్వాత అందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకోండి. కొత్తిమీర వేసుకొని అవి ఫ్రై అయిపోయిన తర్వాత అందులో మనం ముందుగా పేస్ట్ చేసుకొని పెట్టుకున్న ఆనియన్స్ పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై అవ్వనివ్వండి. పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయిపోయిన తర్వాత అది ఫ్రై అవుతున్నప్పుడు ఒక మామిడికాయ తీసుకోండి. చేపల పులుసులోకి మామిడికాయ ఫేమస్. పెద్ద మామిడికాయ తీసుకొని తొక్క తీసుకొని పెద్ద ముక్కలు కట్ చేసుకొని పక్కన పెట్టుకోండి. అది మనం ముందుగా ఫ్రై చేసుకున్న ఆనియన్స్ పేస్ట్లోకి ఒక టమాటా పేస్ట్ వేసుకొని బాగా ఫ్రై చేసేయండి. అది కూడా బాగా ఫ్రై అయిపోయిన తర్వాత అందులో పసుపు వేసుకొని బాగా ఫ్రై చేయండి. ఫ్రై అయిపోయిన తర్వాత మనం ముందుగా నానబెట్టుకున్న చేపలు వేసుకొని తీసుకొని దాంట్లో వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత బాగా కలిపేయండి. చూసి కలుపుకోండి, చేప ముక్కలు విరగకుండా చిన్నంగా ఇలా చక్కగా కలిపేసుకోండి. ఇలా కలిపేసుకున్న తర్వాత మనం ఉప్పు, కారం మొత్తం, పులుపు మొత్తం ముందే అడ్జస్ట్ చేసుకొని వేసుకుంటే ఇంకేం అవసరం లేదు. తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న చేపల గిన్నెలో కొంచెం వాటర్ పోసుకొని ఇలా కడిగేసి దాంట్లో వేసేయండి. ఇలా వేసేసిన తర్వాత అందులో 4 పచ్చిమిరపకాయలు ఇలా పొడువుగా కట్ చేసుకొని వేసేసుకోండి. ఇలా వేసేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఉడకనివ్వండి. ఒక 10 నిమిషాలు ఉడికిన తర్వాత మూత తీసి అందులో మామిడికాయ ముక్కలు వేసుకోండి. మామిడికాయ ముక్కలు వేసేసుకొని ఇలా బాగా కలుపుకోండి. ఇంకా గెంటె పెట్టకుండా ఇలా చక్కగా కలిపేసుకుంటూ పెట్టేయండి. తర్వాత మూత పెట్టేసి బాగా ఉడకనివ్వండి. ఇలా చక్కగా ఉడుకుతున్నప్పుడు మళ్ళీ ఒక 10 నిమిషాల తర్వాత ఆవాలు, జీలకర్ర, మెంతులు, ధనియాలు వేసుకొని పొడి చేసుకున్న పౌడర్ వేసుకొని కొంచెం వేసుకోండి, ఒక స్పూను వేసుకోండి. ఎక్కువ వేసుకుంటే చేదు అయిపోయిద్ది. వేసుకున్న తర్వాత అందులోని కొత్తిమీర వేసుకొని సిమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. అంతే, ఎంతో టేస్టీగా ఉండే నెల్లూరు స్పెషల్ చాపల పులుసు రెడీ. నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.